హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇలా మన ఛానల్లో మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, మీ దగ్గరలో ఉండే వాళ్ళు, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మన వీడియో చూసి మీ నెంబర్లకు ఫోన్ చేసి మీ ఊరి దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. కాబట్టి ఎవరైనా మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. నా వాట్సాప్ నెంబర్కి మీ జీవాలు పూర్తి డీటెయిల్స్ అన్నీ పంపించారంటే ఇలా మన ఛానల్లో పెడతాం బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మనకి 49 పిల్లలు అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. ఈ 49 పిల్లలు మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. ఈ జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి 23,500 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి. కలగట్ల విలేజ్, కనిగిరి మండలం, ప్రకాశం డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది. బ్రదర్ నెంబర్కి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తారు బ్రదర్. అడ్రస్ పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీ జీవాల డీటెయిల్స్ పెట్టండి. ఇంకపోతే చాలామంది చెప్తున్నారు బ్రదర్, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నాను, మీరు జీవాలు కొనాలి కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా జీవాల దగ్గరికి వెళ్ళి చూసుకొని బేరం చేసుకొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం తేడా ఉంటుంది. మరీ అంత తేడా కాదు, కొంచెం తేడా అయితే ఉంటుంది. కాబట్టి కొనాలి అనుకునే వాళ్ళైతే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి బ్రదర్ వాళ్ళ ఊరి దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళిన తర్వాత బేరం చేసి తీసుకెళ్ళండి. ముందుగానే బేరం మాట్లాడుకోవడం లేదంటే అడ్వాన్స్ వేయడం అలాంటివి చేయొద్దు బ్రదర్. ఇంకా పోతే ఏంటంటే చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు బ్రదర్. ఇంక అందుకనే ప్రతి ఒక్క వీడియోలో ఈ విషయం కూడా చెప్పాలి. ఎందుకంటే రోజుకి నాకు కనీసం 100-200 కాల్స్ వస్తాయి బ్రదర్. కొంతమంది టైంపాస్ కోసం కాల్ చేస్తారు, కొంతమంది వచ్చేసి ఏదో చేసేసి మాకు 2 పిల్లలు కావాలి, 3 పిల్లలు కావాలి, 4 పిల్లలు కావాలి ఇలా కొంచెం మాట్లాడుతున్నారు బ్రదర్. కొంచెం టైంలో నేను మధ్యాహ్నం టైంలో కొంచెం ఒక్కోసారి బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేను, అర్థం చేసుకోండి. మీరు ఈవినింగ్ టైం 7 అంటే 7 గంటల పైన ఎప్పుడైనా చేయండి, నేను ఫ్రీగా మీతో మాట్లాడగలను బ్రదర్. ఎందుకంటే మధ్యలో నాకు గొర్రెలు మేకలు అవి ఉన్నాయి, వాటి దగ్గర కొంచెం నేను బిజీగా ఉంటాను కాబట్టి డే టైంలో ఫోన్లు చేస్తే కొన్ని ఫోన్లు రిసీవ్ చేస్తాను, కొన్ని ఫోన్లు రిసీవ్ చేయలేను. కొంతమంది టైం పాస్ కోసం ఫోన్ చేసి మాట్లాడి విసిగిస్తున్నారు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా కావాలి జీవాలు కొనాలి అనుకునే వాళ్ళే ఫోన్ చేసి మాట్లాడవచ్చు. కొంతమంది టైంపాస్ కోసం మాకు 2 కావాలి 3 కావాలని ఎక్కడి నుంచో ఫోన్ చేసి అడుగుతున్నారు. ఇక్కడ రైతుల వారీగా 2, 3 ఎవరు బ్రదర్. కాబట్టి మీరు వీడియో కానీ చూస్తే ప్రతి ఒక్కరికి చెప్పలేను కాబట్టి వీడియో చూస్తే అర్థం చేసుకోండి. 2, 3 కోసం అయితే నాకు కాల్ చేయొద్దు బ్రదర్. మీకు కట్ట కావాలా, కట్ట డీటెయిల్స్ అయితే చెప్పగలను, అంతేగాని ప్రతి ఒక్కరూ నాకు రోజుకి 200 300 ఖచ్చితంగా కాల్స్ చేస్తుంటారు. ప్రతి ఒక్కరికి ఓపికగా నేను సమాధానం చెప్పుకోవాలి. కాబట్టి ఎవరైనా అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరికి చెప్పలేను. 2, 3 ఒకటి అయితే నాకు కాల్ చేయొద్దు బ్రదర్, ఓకేనా? అర్థం చేసుకోండి. ఈ వీడియోలో చూశారు కాబట్టి మళ్ళీ చూసిన తర్వాత కూడా రిపీట్ చేయొద్దు బ్రదర్, ఓకే బ్రదర్. వీడియోలో మీకు కానీ జీవాలు కావాలనుకుంటే కింద బ్రదర్ నెంబర్ ఉంటే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you brother.